Hi friends, welcome to Deepika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ వాంతులు ఆ వాంతులు కాదు మమ్మీ, డాడీ చెర్రీ గడిని జాగ్రత్తగా చూసుకోమన్నారు. అందుకే వాడికి ఒక జలక్కిద్దాం అనుకున్నాను, కానీ అది రివర్స్ అయింది మమ్మీ. ఆ వాంతులు ఈ వాంతులు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. సారీ నక్షత్ర, తొందరపడి నీపై చెయ్యి చేసుకున్నాను అని చెప్పి అపూర్వ అంటుంది. నీకు తొందరపడటం కొత్తేం కాదు కదా మమ్మీ, అలవాటే కదా. ఆ భూమిని ఈ లోకంలో లేకుండా పైకి పంపిస్తా అన్నావు, ఇంతవరకు ఆ భూమిని ఏం చేయలేకపోయావు అని చెప్పి నక్షత్ర అంటుంది. అమ్మ కూతుర్లు ఇద్దరూ కలిసి ఎప్పుడు ఎవరోని పైకి పంపిద్దామని చూడటమేనా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. పిన్ని, మా ఇద్దరి మధ్యలోకి నువ్వు వచ్చావనుకో ముందు నిన్ను పైకి పంపిస్తాం అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి నాకెందుకులే, నేను మీ విషయాలు ఏం పట్టించుకోను అని చెప్పి గోరింటాకు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటే శారద ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఏంటి గగన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ భూమికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటమ్మా? ఆ భూమి ఆ ప్రశాంతి హాస్పిటల్లో ఉందేంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ప్రశాంతి హాస్పిటల్లో ఉందా, ఎందుకు నానా అని శారద అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు, అడిగితే ఏవేవో పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్తుంది అని చెప్పి గగన్ అంటాడు. ఏమోనానా నాకు తెలీదు, ఇప్పటి వరకు నేను ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి శారద అంటుంది. నువ్వు ఇంట్లో ఉన్నావా లేదా అని నేను అడగట్లేదు కదమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. అదే నాన్న, భూమితో పాటు నేను కూడా వెళ్ళా అనుకుంటావని చెప్తున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ భూమికి నిజంగా చిప్పు దొబ్బేసినట్టుందమ్మా, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్పి గగన్ అంటాడు. సరే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ రూమ్లోకి వెళ్తాడు. అమ్మయ్య నన్ను బ్రతికించారత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నేను ఇంత కష్టపడుతుంది మీ మామయ్య కోసమే కదమ్మా అని చెప్పి శారద అంటుంది. అవునత్తయ్య, మామయ్య త్వరగా కోలుకోవాలి, అలాగే మామయ్య ఏ తప్పు చేయలేదు, చేసిన తప్పులన్నిటికీ ఆ అపూర్వనే కారణమని అందరిలో నిరూపించాలి అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాము, అసలే గగన్ నీపైన కోపంగా ఉన్నాడు అని చెప్పి శారద అంటుంది. బావ కోపం ఎంతసేపులే అత్తయ్య, నేను ఇలా పోగొడతాను చూడు అని చెప్పి భూమి అంటుంది. సరే సరే వెళ్ళమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఫోటో దగ్గర కూర్చొని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మీరే నా ప్రపంచం కదండి, మీరు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఎలా బ్రతుకుతా అనుకున్నారండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా మీరా దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. రే చెర్రీ, మనకి మీ నాన్న అన్యాయం చేసి వెళ్ళిపోయారా అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. అవునమ్మా, నాన్న చనిపోయాడంటే నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదమ్మా. నాన్న ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదమ్మా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునరా చెర్రీ, ఆ ఎస్పీ సూర్యనే మీ నాన్నను ఏదో చేసి ఉంటాడు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నాకు కూడా అదే డౌట్ ఉందమ్మా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. బావా, ఇలా బాధపడుతూ కూర్చుంటే చనిపోయిన కేపీ తిరిగి వస్తాడా ఏంటి బావా? రాడు కదా. ఆఫీస్లో పెండింగ్ ఫైల్స్ ఉన్నాయంట బావా, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చూసుకో బావా, జరిగిందంతా మర్చిపోతావు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. లేదు అపూర్వ, నేను ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళలేవను. నా చెల్లెలు మీరా చూసావా ఎలా బాధపడుతుందో, నా చెల్లెలను వదిలి నేను ఆఫీస్కి వెళ్ళలేవను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మీరాని నేను జాగ్రత్తగా చూసుకుంటాను బావా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడే నీకు మైండ్ కూడా కొంచెం రిలీఫ్ అవుతుంది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, నా వల్ల కాదు అపూర్వ, ఆ పెండింగ్ ఫైల్స్ ఏదో నువ్వే చూసుకో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరే బావా, నేను చూసుకుంటానులే, కానీ నువ్వు అదే అదే గుర్తు తెచ్చుకొని బాధపడకు బావా. మీరాకి ధైర్యం చెప్పాలి, కానీ నువ్వు ఇలా ఏడుస్తూ రూమ్లో కూర్చుంటే మీరాకి ధైర్యం ఎవరు చెప్తారు బావా? నువ్వు మీరా దగ్గర ఉండు, మీరాకి ధైర్యం చెప్తూ ఉండు, నేను ఈలోగా ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. సరే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అపూర్వ ఆఫీస్కి బయలుదేరుతుంది. మరోవైపు భూమి, శారద ఇద్దరు కూడా కూరగాయలు తీసుకురావటం కోసం మార్కెట్కి వస్తారు. అపూర్వ ఆఫీస్కి వెళ్తూ శారదను భూమిని చూస్తుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ శారదను చూసి షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ శారద కేపీ చనిపోయినా కూడా బొట్టు గాజులు తీయలేదు. కేపీ బ్రతికున్నప్పుడు తన భర్త అంటూ తెగ పాకులాడేది, ఇప్పుడు కేపీ చనిపోయాడన్న బాధ కూడా లేకుండా దహన సంస్కారాలైన రెండో రోజే రోడ్డు మీద ఇలా తిరుగుతుందేంటి? అక్కడ చూస్తే మీరా కృష్ణప్రసాద్ ఫోటో దగ్గరే కూర్చుని ఏడుస్తుంది. ఇక్కడ చూస్తే శారద రోడ్ల మీద నిండు ముత్తైదులాగా తిరుగుతుంది. అసలు ఇదేంటి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక అపూర్వ కారు దిగి శారద దగ్గరకు వెళ్తుంది. శారద పక్కన భూమి కూడా ఉంటుంది. ఇక అపూర్వ శారదకు ఎదురుగా వెళ్ళి నుంచుంటుంది. ఇక శారద అపూర్వను చూసి, అపూర్వ గారు ఏంటండి మాకు అడ్డుగా నుంచున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు ఆడదానివేనా? నీ భర్తేనా చనిపోయింది అని చెప్పి అపూర్వ శారదను అడుగుతూ ఉంటుంది. అదేంటి అలా అంటున్నారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. కేపీ బ్రతికున్నన్ని రోజులు కేపీని నీ చుట్టూ తిప్పుకున్నావు కదా, చచ్చాడని తెలిసి చూడటానికి వచ్చావు. కనీసం ఒక గంటైనా కేపీ డెడ్ బాడీ దగ్గర కూర్చున్నావా, ఏడ్చావా? అది చాలదన్నట్టు నిండు ముత్తైదులాగా ఇలా రోడ్డు మీద ఎలా తిరగగలుగుతున్నావు? అసలు నువ్వు ఆడదానివేనా? నీకు కాస్తైనా సిగ్గుందా అని చెప్పి అపూర్వ శారదను అందరిలో పట్టుకొని నిలదీస్తూ ఉంటే శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమికి కోపం వచ్చి అపూర్వ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏయ్ భూమి, నన్నే కొడతావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మా శారద అత్తయ్య గురించి అలా తప్పుగా మాట్లాడితే ఎవరినైనా కొడతాను అని చెప్పి భూమి అంటుంది. నేనన్న దాంట్లో తప్పేముందే అమ్మా, మీరంతా ఉన్నారు కదా, మీరంతా చెప్పండి, భర్త చనిపోతే ఆడది గాజులు పూలు తాళి తీస్తుందా లేదా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అది మన సాంప్రదాయం కదమ్మా అని చెప్పి మార్కెట్లో ఉన్న వాళ్ళంతా అంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పు భూమి, నేను చేసింది తప్ప అని అపూర్వ అంటూ ఉంటుంది. తప్ప తప్పున్నారా? ఎవరి ఇష్ట ఇష్టాలు వాళ్ళకుంటాయి. నువ్వు శారద అత్తయ్యను నిందించేంత గొప్పదానివైతే కాదు. ఇంకొకసారి శారద అత్తయ్య జోలికి వస్తే చంపేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ సంగతి చెప్తాను భూమి, నాకు దొరుకుతావు, దొరికినప్పుడు నీ అంతు తేలుస్తాను అని చెప్పి అపూర్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. కూరగాయల మార్కెట్లో చుట్టుపక్కన ఉన్న వాళ్ళంతా కూడా శారదను చూసి, ఇదేం విడ్డూరమమ్మా, భర్త చనిపోతే ఇలా రోడ్ల మీద తిరుగుతారా, మంగళ్యం తీయకుండా ముత్తైదులాగా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విని శారద ఏడుస్తూ ఉంటుంది. ఏడవకండి అత్తయ్య, రోడ్డు మీద పోయే కుక్కలు ఎన్నో మరుగుతూ ఉంటాయి, వాటన్నిటిని పట్టుకుంటే మనం ఈ ప్రపంచంలో బ్రతకలేమత్తయ్య అని చెప్పి భూమి శారదకు ధైర్యం చెప్పి, రెండత్తయ్య ఇంటికి వెళ్దాం అని చెప్పి శారదను తీసుకుని ఇంటికి వస్తుంది. ప్లీజ్ అత్తయ్య, ఆ అపూర్వకు నిజం తెలియక నోటికొచ్చినట్టు మాట్లాడింది. ఆ అపూర్వకు కృష్ణప్రసాద్ మావయ్య బ్రతుకున్నాడని తెలిస్తే ఆ అపూర్వ ఇలా మాట్లాడేది కాదు కదా. ఏదో ఒకరోజు నీ మెడలో ఉన్న తాళికి, నీ నుదుటిన ఉన్న బొట్టుకి విలువ ఉందని ఆ అపూర్వ తెలుసుకుంటుంది. ఆ రోజు వరకు నువ్వు ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, నేను ఆ కెమెరా ఇచ్చిన షాప్ అతను షాప్ ఓపెన్ చేయట్లేదు, ఒక్కసారి ఆ షాప్ అతని గురించి తెలుసుకోమని ఆ ఎస్పీ సూర్యకు ఒకసారి చెప్పొస్తానత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా భూమి, ఆ కెమెరా మన చేతికొస్తేనే మీ మామయ్య నిర్దోషని నిరూపించుకోగలం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అందుకే అత్తయ్య ఆ షాప్ అతని గురించి ఎంక్వైరీ చేపిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే భూమి జాగ్రత్త అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మను చూసి, నా పెద్ద కోడలు నా పెద్ద కోడలు అంటావు కదా, నీ పెద్ద కోడలు ఏం చేసిందో తెలుసా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంకా నీకు ఆ శారదపై కోపం తగ్గలేదా? ఇప్పుడు నా కొడుకే లేడమ్మా, మీకు ఆ శారదకు ఎలాంటి బంధుత్వం లేదు, శారదను ఇకనైనా వదిలిపెట్టమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. శారదను అంత ఈజీగా ఎలా వదిలిపెడతాను, ఈరోజు అందరిలో నా చెంప పగలగొట్టారు వాళ్ళు అని చెప్పి అపూర్వ అంటుంది.
నీ జోలికి వాళ్ళెందుకు వస్తారమ్మా, నువ్వు చెప్పినా నేను నమ్మను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అసలు ఆ శారదకు కొంచెమైనా సిగ్గుందా? ఆ శారద భర్త చనిపోయాడన్న ఆలోచన లేకుండా సింగారించుకొని తిరుగుతుంది. అందుకే ఆవిడ గురించి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మనమ్మా, శారద అలా చెయ్యదు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజమో అబద్ధమో తెలియాలంటే ఇప్పుడే ఆ శారద ఇంటికి వెళ్ళండి. ఆ శారద ముత్తైదులా ఉందో లేకపోతే ముండమోపిలా ఉందో చూసిరండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకా సరేనమ్మా, నువ్వు చెప్పింది నిజమో కాదో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారద ఇంటికి బయలుదేరుతుంది. శారద ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారదను చూసి షాక్ అవుతుంది. అమ్మ శారద అని చెప్పి అనటంతో అత్తయ్య అంటూ శారద నవ్వుకుంటూ పలకరిస్తూ ఉంటుంది. శారద నువ్వేనా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అంటున్నారు అని శారద అడుగుతూ ఉంటుంది. నా కొడుకు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడమ్మా, నువ్వు కూడా నా కొడుకంటే పడి చచ్చిపోయేదానివి. అలాంటిది నా కొడుకు చనిపోయాడన్న బాధ లేకుండా నన్ను నవ్వుతూ ఎలా పలకరిస్తున్నావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. రెండత్తయ్య, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, వచ్చి కూర్చోండి అని చెప్పి శారద అంటుంది. అమ్మా శారద, నువ్వు ఇలా ఉండకూడదమ్మా, నీ భర్త చనిపోయాడు కదమ్మా, నువ్వు పసుపు కుంకాలు తీసేయాలమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, వద్దత్తయ్య అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా అనకూడదమ్మా, రామ్మా వెళ్దాం అని చెప్పి శారద వాళ్ళ అత్తయ్య శారదను తీసుకొని శారద నుదుటిన ఉన్న పసుపు కుంకుమలు తీపించడానికి తీసుకెళ్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య వద్దు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ శారదను తీసుకెళ్ళి ఒక స్టూలు మీద కూర్చోబెట్టి కొంతమంది ముత్తైదులు చేతుల మీద శారద మొహానికి పసుపు రాపించి నిండుగా బొట్టు పెట్టించి పూలు పెట్టించి వాటన్నిటినీ కూడా తీపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూరి భూమికి ఫోన్ చేస్తుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి పూరి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మకి పసుపు కుంకుమ తీస్తున్నారు భూమి అని చెప్పి పూరి చెప్తూ ఉంటుంది. ఎవరు అలా చేస్తుంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నాయనమ్మ వచ్చింది, నాయనమ్మే ఆ కార్యక్రమం జరిపిస్తుంది అని పూరి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే నేను వస్తున్నాను పూరి అని చెప్పి భూమి ఫోన్ కట్ చేసి ఎస్పీ గారు మీతో నేను తర్వాత మాట్లాడతానండి అని భూమి వెంటనే ఇంటికి వచ్చేస్తుంది. శారద మెడలో కరెక్ట్గా అప్పుడే తాళి తీయబోతూ ఉండగా ఆపండి అని చెప్పి భూమి గట్టిగా అరుస్తుంది. అమ్మ భూమి, నువ్వు చిన్న పిల్లవి, నీకు వీటి గురించి తెలీదు. భర్త చనిపోతే భార్య మెడలో తాళి ఉండకూడదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది.
ప్లీజ్ అమ్మమ్మ, ఈ ఒక్క విషయంలో నేను చెప్పేది వినండి అని చెప్పి భూమి అంటుంది. వద్దమ్మా, అది మంచిది కాదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటే, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని భూమి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటే భూమి శారదను హగ్ చేసుకొని ఏడవకండి అత్తయ్య, మీకు నేనున్నాను అని చెప్పి శారదకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మని తీసుకొని భూమి లోపలికి వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.